నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇచ్చిన హామీలు అమలు చేస్తారా, అమలు చేయరా? చేస్తే ఎలా చేస్తారు, చేయకపోతే ఎలా తప్పించుకుంటారు? ప్రజలంతా చర్చించుకుంటున్నటువంటి విషయం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయడము సాధ్యం కాదు, రాష్ట్ర బడ్జెట్ సరిపోదని చెప్పారు. మరి అది వాస్తవమా కాదా అనేది తెలియాలంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలను అమలు చేసినప్పుడే అది నిజమా కాదనేది తెలుస్తుంది. వాటి వల్లే, ఆ హామీల వల్లే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు. అవి చెప్పలేనని ఒప్పుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు. ఆయన స్వయం అపరాధం. ఆయన నిజానికి 2019 నుంచి 24 వరకు ఆయన చేసినటువంటి సంక్షేమ పాలన ఈ రాష్ట్రం, ఈ దేశంలో ఎవరూ చేయలేదు. కరోనా టైంలో ఆయన చేసిన విధంగా ఏ రాష్ట్రము కూడా చేయలేదు. అంతటి మంచి పరిపాలన ఇచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఓడిపోయారు? ఆయన చేసినటువంటి పథకాల గురించి కానీ, ఆయన చేసిన డెవలప్మెంట్ గురించి ప్రజలకు సరిగా చెప్పుకోలేకపోయారు. అదే ఆయన వీక్నెస్. నిజానికి రాష్ట్రంలో ఆయన సంక్షేమంతో పాటు కూడా అభివృద్ధి కార్యక్రమాలను బ్రహ్మాండమైన విధంగా చేశారు. ఆయన ప్రతి గ్రామంలోనూ గవర్నమెంట్ స్కూళ్ళను రూపురేఖలు మార్చారు. ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్ రూపురేఖలు మార్చారు. 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను తీసుకొచ్చారు. 5 మెడికల్ కాలేజీలు ప్రారంభమైనవి, 5 మెడికల్ కాలేజీలు ఓపెనింగ్కి సిద్ధంగా ఉన్నాయి. మిగిలినవి కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. 4 ఓడల రేవుల నిర్మాణం చేస్తున్నారు. 10 ఫిషింగ్ హార్బర్ల నిర్మాణం చేస్తున్నారు. చెప్పలేదు. రాష్ట్రంలో అనేక ప్రైవేట్ కంపెనీలు పెట్టుబడులు పెట్టినాయి. కొన్ని వేల కోట్లు, లక్షల కోట్లు పెట్టుబడి పెట్టాయి. కొన్ని లక్షల కోట్ల ఒప్పందాలు జరిగినాయి. అదంతా కంటిన్యూస్ ప్రాసెస్. అవి కూడా చెప్పుకోలేకపోయింది వైసీపీ ప్రభుత్వం. అందుకని డెవలప్మెంట్ లేదని ఒక అసత్య ప్రచారంతో ఓటమికి కారణమైంది. ఈ 6 హామీలు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన 6 హామీలను నేను చేయలేనని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం వల్ల ఓటమికి స్వయంకృపరాధమైంది, ఓటమికి కారణమైంది. అయితే మరి చంద్రబాబు నాయుడు గారు ఈ హామీలను అమలు చేస్తారా? దిగ్విజయంగా అమలు చేయగలరా, చేయలేరా? ఇది ప్రజలంతా ఎదురు చూస్తున్నటువంటిది, చర్చించుకుంటున్నటువంటి విషయం. ఆయన 5 సంతకాలు చేశారు. ఆయన ఇచ్చిన హామీల్లో భాగంగా 5 సంతకాలు చేశారు, మంచిదే. కానీ ఇంకా ఇంప్లిమెంట్ కాలేదు. ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి ఇంకా నెల రోజులు కూడా పూర్తి కాలేదు. ఆయన సంతకాలు చేసిన తర్వాత ఇంప్లిమెంట్ చేయడానికి చేస్తున్నటువంటి జాప్యమే అందుకు కారణం. అనేక అనుమానాలకు తావిస్తుంది. ఆయన ఇచ్చిన హామీలు వేరు, చేస్తున్న విధానం వేరు. వృద్ధాప్య పింఛన్లే చూసుకోండి. వృద్ధాప్య పింఛన్లు 66 లక్షల మంది ఉన్నారు. జూలై 1వ తేదీ నుంచి 4,000 రూపాయలు ప్రతి వృద్ధాప్య పెన్షన్దారులకు 4,000 ఇస్తాము, ఏప్రిల్ మే జూన్ కలిపి 7,000 ఇస్తామన్నారు. మంచిదే, సంతకం చేశారు. కానీ ఆయన ఇచ్చినటువంటి హామీ వేరు, ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తున్నది వేరు. ఆల్రెడీ పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో 66 లక్షల మందికి 4,000 రూపాయలు 7,000 రూపాయల లెక్కన జూలై 1వ తేదీన ఇస్తా అన్నారు. మంచిదే. కానీ ఆయన ఇచ్చినటువంటి హామీ ఏంటి? 50 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు వృద్ధాప్య పెన్షను ఇంప్లిమెంట్ చేస్తా అన్నారు, ఇస్తామన్నారు. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు, ఓసీలను పోని పక్కన పెట్టండి, వీరందరికీ 50 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు 4,000 ఇస్తా అన్నారు. మరి 50 సంవత్సరాలు దాటిన మహిళలకు కలిపి జూలై 1వ తేదీని ఇస్తున్నారా? కేవలము ఇంతవరకు ఉన్నటువంటి గతంలో లాస్ట్ మంత్ వరకు తీసుకున్న వృద్ధులకు మాత్రమే 4,000 లెక్కన 7,000 లెక్కన ఇస్తున్నారా? క్లారిటీగా చెప్పలేదు. అంటే ఈ పథకాన్ని పూర్తిగా అమలు చేస్తున్నట్టా లేదా అనేది రాబోయే రోజుల్లో తెలుస్తుంది. రైతు భరోసా 20,000 ఇస్తా అన్నారు. మరి వ్యవసాయ సీజన్ ఇప్పుడు ఇది. ఇప్పుడు నాట్లు వేసుకుని విత్తనాలు కొనుక్కుని నాట్లు వేసుకునేటువంటి సమయం. ప్రతి రైతుకు మరి 20,000 ఇవ్వాలి కదా, మరి దాన్ని ఇంప్లిమెంట్ చేయట్లేదు కదా. మరి ఇస్తారా ఇవ్వరా, లేదా దాంట్లో కూడా ఏమైనా టెక్నికల్గా ఆలోచిస్తారా? ఈ వృద్ధాప్య పెన్షన్లు తీసుకోండి, 66 లక్షల మంది ఈ 50 సంవత్సరాలు కనుక ఇంప్లిమెంట్ చేసినట్లయితే ఈ 66 లక్షల మందికి 4 లక్షలు, ఇంకా 30-40 లక్షలు యాడ్ అయితే కోటి జనాభా అవుతారు, కోటి మంది పెన్షన్దారులు అవుతారు. కోటి మందికి పెన్షన్ ఇవ్వాలంటే రాష్ట్ర బడ్జెట్ సరిపోదు. 4,000 లెక్క ప్రతి నెల ఇవ్వాలంటే సంవత్సరానికి 40 నుంచి 50 వేల కోట్ల రూపాయల వరకు ఉంటుందన్నమాట. 50 సంవత్సరాల వరకు తీసుకొచ్చి వృద్ధాప్య పెన్షన్ ఇస్తే 50,000 కోట్లు అంటే సామాన్య విషయం కాదు. ఎలా చేస్తారో చూడాలి. అప్పులు తెచ్చి చేస్తారా, సంపద సృష్టిస్తారా చూద్దాం. సంపద సృష్టించిస్తా అన్నారు కదా, సంపద సృష్టి ఎలా జరుగుతుందో చూడాలి, కాలం నిర్ణయిస్తుంది. మరి రైతు భరోసా 20,000 రూపాయలు లెక్కనే ప్రతి రైతుకు 20,000 ఇవ్వాలంటే ఎన్ని వేల కోట్లు ఖర్చు అవుతుంది? ఎక్కడి నుంచి తెచ్చుకొస్తారు ఈ సంపద అంతా? ఎక్కడి నుంచి ఎలా తీసుకొస్తారు, ఎలా ఇస్తారు, ఇంప్లిమెంట్ చేస్తారు? ఇది కూడా ప్రజలు చర్చించుకుంటున్నటువంటి ప్రధాన విషయం. ఇంకొకటి ప్రధానమైంది, ఆయనకు ఓట్ల వర్షం కురిపించినటువంటి ఇంకొక హామీ ఏది ఉందంటే, ప్రతి మహిళకు 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు నెల నెల 1,500 రూపాయలు ఇస్తా అన్నారు. 4 కోట్ల మంది జనాభాలో ఉన్నటువంటి 18 సంవత్సరాలు దాటిన మహిళలు కనీసం 1,50,00,000 మంది ఉంటారు అర్హత ఉన్నటువంటి వారు. అందరికీ 1,500 రూపాయలు ఇవ్వాలంటే సంవత్సరానికి ఎన్ని వేల కోట్లు అవుతుందో ఒక్కసారి. ఇది ఎప్పుడు ఇంప్లిమెంట్ చేస్తారో దాని మీద సంతకం చేయలేదు, ఎప్పుడు ఇంప్లిమెంట్ చేస్తారో క్లారిటీ ఇవ్వలేదు. మరీ ముఖ్యంగా ప్రతి వాలంటరీకి 5,000 కాదు 10,000 ఇస్తా అన్నారు. ఈ వ్యవస్థను ఉంచుతారా, రద్దు చేస్తారా? టెక్నికల్గా అడ్డం పెట్టుకుని వ్యవస్థను రద్దు చేసి కుదించేసి కొద్ది మందితోనే వాలంటరీ వ్యవస్థను ఏర్పాటు చేసి రన్ చేస్తారా చూడాలి.
మరి అమ్మఒడి ప్రతి కుటుంబానికి 15,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకు ఇంప్లిమెంట్ చేస్తానని వాగ్దానం చేశారు, హామీ ఇచ్చారు. ఎవరికి ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు? మరి స్కూళ్ళు ప్రారంభమైపోయినాయి, విద్యా స్కూల్స్ ప్రారంభమైపోయింది, ఎడ్యుకేషన్ అకాడమిక్ ఇయర్ ప్రారంభమైపోయింది, జూన్ 1వ తేదీ నుంచే ప్రారంభమైంది, జూలై వచ్చేస్తుంది. మరి ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు అమ్మఒడి ఇవ్వాలి. మీరు పథకం పేరు మార్చారు, అమ్మ వందనం అనుకుంటా, అమ్మ వందనానికి. మరి ఎప్పుడు చేస్తారు? ఇస్తారా ఇవ్వరా? ఇస్తే ఎవరికి ఇస్తారు, ఎలా ఇస్తారు? దీంట్లో కూడా టెక్నికల్ పాయింట్ తీసుకొచ్చి ఇప్పుడున్నటువంటి అమ్మఒడి కంటే పథకం కంటే తక్కువ మందికే అమలు చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని డిస్కస్ చేస్తున్నారు ప్రజలంతా. జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేట్ స్కూల్లో చదివినా గవర్నమెంట్ స్కూల్లో ఉన్న అందరికీ ఇచ్చారు, ప్రతి కుటుంబానికి ఒక వ్యక్తికి 15,000 ఇచ్చారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దాన్ని మార్పులు చేర్పులు చేసి కేవలము గవర్నమెంట్ స్కూల్లో చదివేటువంటి విద్యార్థులకు మాత్రమే ఈ అమ్మ వందనం పథకాన్ని, అమ్మఒడి అనుకుందాం పని ఏదో ఒక పథకం పేరు, 15,000 ఇస్తామని చెప్తే సగం మంది కంటే ఎక్కువ మంది లేచిపోయేటువంటి అవకాశం ఉంది. అంటే టెక్నికల్గా ఆయన సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవాన్ని ఈ పథకాలు అమలు చేయటంలో ఎలా ఉపయోగిస్తారో చూడాలి. అంటే గవర్నమెంట్ స్కూల్లో చదివేటువంటి ప్రతి విద్యార్థికి మాత్రమే, విద్యార్థులకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుందని ఒక టెక్నికల్ పాయింట్ పెడితే అందరూ లేచిపోతారు. ఎందుకంటే కూలి పని చేసుకునేవారు కూడా తమ పిల్లలను ప్రైవేట్ స్కూల్లోనే జాయిన్ చేస్తున్నారు, గవర్నమెంట్ స్కూల్లో ఉండవు. ఇప్పుడు ఇంగ్లీష్ మీడియము, సిబిఎస్ ఉంది కాబట్టి చాలామంది గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేశారు. ఇప్పుడు వాళ్ళంతా ప్రైవేట్ స్కూల్లోకి షిఫ్ట్ అయిపోతున్నారు, ఆల్రెడీ షిఫ్ట్ అయిపోయారు చాలామంది మనకు ఉన్నటువంటి సమాచారం ప్రకారంగా. మరి ఉచిత గ్యాస్ ఎప్పుడు ఇంప్లిమెంట్ చేస్తారు? ఇంకా దానికి క్లారిటీ ఇవ్వలేదు. ఉచిత బస్సు ప్రయాణం, ఇది బాగా అట్రాక్ట్ చేసింది పథకంలో, ఇది కూడా ఒకటి. దీనికి విధి విధానాలు అవసరం లేదు, తెల్ల కార్డుతో సంబంధం లేదు, ఆదాయంతో పరిమితి లేదు, వయసుతో సంబంధం లేదు. ప్రతి మహిళకు వయసుతో సంబంధం లేకుండా అందరికీ ఉచిత పథకమే ఇది, ఉచిత బస్సు ప్రయాణం. మరి ఇమీడియట్గా సంతకం పెట్టి ఇంప్లిమెంట్ చేయొచ్చు కదా. కేవలము ఆంధ్రప్రదేశ్ ఆధార్ కార్డు అర్హత ఉంటే చాలు, అందరికీ వర్తిస్తుంది. అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి వయోవృద్ధుల వరకు అందరికీ వర్తించే పథకము ఉచిత బస్సు ప్రయాణం. ఈ పథకాన్ని కూడా ఇప్పటి వరకు ఇంప్లిమెంట్ చేయలేదంటే చంద్రబాబు నాయుడు గారు 6 హామీలను అమలు చేస్తారా, అమలు చేయరా? అమలు చేస్తే ఎలా చేస్తారు? అమలు చేయకపోతే టెక్నికల్గా ఆయన ఎలా ఎస్కేప్ అవుతారు? దీని గురించి ప్రజలంతా డిస్కస్ చేస్తున్నారు. నేను 6 హామీలు ఇవ్వాలని చాలా ప్రయత్నం చేస్తున్నాను, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసేసి అస్తవ్యస్తం చేసేశారు. దీన్ని సరిదిద్దడానికే నాకు సమయం పడుతుంది. అంతవరకు నేను ఈ పథకాలను అమలు చేయలేకపోతున్నాను. నాకు మీకు హామీలన్నీ అమలు చేయాలని ఉన్నా, పట్టుదల ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఈ అస్తవ్యస్త చేతకాని పరిపాలన వల్ల నేను ఈ పథకాలు ఇవ్వలేకపోతున్నానని జగన్మోహన్ రెడ్డి గారి మీద వేసేసి నెపం వేసేసి ఎస్కేప్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ఆంధ్ర ప్రజలంతా చర్చించుకుంటున్నారు, అనుకుంటున్నారు. ఇది నిజమవుతుందా? నిజంగా వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని అమలు చేసి శభాష్ అని అనిపించుకుంటారా? చూడాలి. అనేక పథకాలు ఉన్నాయి, ఇంకా ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ సరిపోదు. మరి ఏం చేస్తారు? అయితే ప్రధానమైనటువంటి అపవాదు చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఏమన్నారు? అప్పులు చేసి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పాలన ఇచ్చారన్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు? నేను అప్పు చేయను, సంపద సృష్టించి ఈ పథకాలన్నీ అమలు చేస్తా అన్నారు. మరి అవ్వాతాతలకు ఇచ్చేటువంటి వృద్ధాప్య పెన్షన్ కోసం మీరు ఎంత సంపద సృష్టించారు? ఇన్ని రోజుల్లో ఎలా పథకాన్ని ఇస్తున్నారు? అప్పులు చేశారా? అప్పులు చేయలేదా? అప్పు చేయకుండానే జూలైని ఇచ్చేటువంటి పెన్షన్ చేస్తున్నారా? క్లారిటీ ఇస్తే బాగుంటుంది. ప్రభుత్వం సంపదను ఎలా సృష్టిస్తారో చెప్పి సృష్టించండి, అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పండి. మాకు సంపద సృష్టి గురించి ఎవరికి తెలియదు, ఆంధ్ర ప్రజలు ఎవరికి సంపద సృష్టి తెలియదు. కాబట్టి సంపదను ఎలా సృష్టిస్తున్నారో, ఆ సంపద నుంచి ఎలా ఈ సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నారో చెబితే, క్లారిటీ ఇస్తే ఆంధ్ర ప్రజలంతా హర్షిస్తారు. మరిన్ని విశ్లేషణలతో మీ ముందుకు వస్తాం. sr9tvtelugu. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.